FORETELLMEDIAకు స్వాగతం. సాటర్డే ఎపిసోడ్లో మనకి జరగబోయేటువంటి విశేషాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఈ సాటర్డే ఎపిసోడ్లో మనకి తెలిసిందే కదా, ఫ్యామిలీ వీక్ కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ రావడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మధ్యలో కంటెస్టెంట్స్ని సేవ్ చేస్తూ ఉంటారు. ఈ వీక్ ఫస్ట్ సేవ్ చేసిన కంటెస్టెంట్ ఇమ్మానియల్, ఆయనకి సేవ్ చేశారు. ఆ తర్వాత నాగ్ సార్ వచ్చి తనూజ మీద, దివ్య మీద ఫైర్ అయ్యి వీడియో ప్లే చేసి చూపించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ అందరూ కూడా మోస్ట్ ఆఫ్ the people, అంటే ఎక్కువ పర్సంటేజ్ తనూజ కరెక్ట్ అని చెప్పేసి ఇది చేయడం జరిగిందనమాట. మనకు తెలిసిందే కదా, ట్రూ ఆర్ ఫాల్స్ లాగా రైట్ రాంగ్ వస్తారు, అందుట్లో తనూజనే కరెక్ట్ అని చెప్పేసి అందరూ చెప్పారు. ఇకపోతే సాటర్డే 4 ఫ్యామిలీస్ ఎంటర్ అయ్యాయి. ఆ 4 ఫ్యామిలీస్లో ఒకటి భరణి గారు, భరణి గారి మదర్, ఆయన నాగబాబు గారు, వీళ్ళిద్దరు వచ్చారు. అంటే మనకి తెలుసు, ఒక సెలబ్రిటీని ఒక ఫ్యామిలీ మెంబర్ని ఇచ్చి పంపిస్తారు ఎప్పుడు. అట్లాగే సెలబ్రిటీ వచ్చేటప్పటికి నాగబాబు గారు వాళ్ళ అమ్మగారు వచ్చారు, భరణి గారు అమ్మగారు. కళ్యాణ్కి వచ్చేటప్పటికి వాళ్ళ నాన్నగారు, అట్లాగే వాళ్ళ అన్నయ్య కూడా ఇద్దరు వచ్చారు. ఇతనికి మరి ఎందుకని సెలబ్రిటీని తీసుకురాలేదో తెలియదు. ఇమానియల్ గారు వచ్చేటప్పటికి జబర్దస్త్ అవినాష్ ఉన్నాడు కదా, ముక్కు అవినాష్, అతనును ఇమానియల్ వాళ్ళ అన్నయ్య వచ్చాడు. దివ్యాకి వచ్చేటప్పటికి వాళ్ళ తాతగారును వాళ్ళ ఫ్రెండ్ సలోని అనే అమ్మాయి వచ్చింది. ఇంకా రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు సండే రావడం జరుగుతుంది. ఇది ఈరోజు సండే ఎపిసోడ్లో జరగబోయేటువంటి విశేషాలు. Stay tune with FORETELLMEDIA. Please subscribe and like.